శ్రీమాత్రే నమ ఉత్పన్న ఏకాదశి మహాశక్తివంతమైన పూజా విధానం కార్తీక మాసంలో బహుళపక్షంలో పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు నవంబర్ పదిహేనవ తేదీన శనివారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి శనివారంతో కూడుకుని వచ్చింది చాలా పవిత్రమైనది ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం నవంబర్ పదిహేనవ తేదీన ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ ధన ధనప్రాప్తి కలుగుతుంది ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి నవంబర్ పదిహేనవ తేదీ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తల తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి బ్రహ్మముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపు పూజలు చేసుకోవాలి ముందుగా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అలంకరించుకోండి వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వాటలో తులసి ఒకటి కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెమ్ము నిండా నీళ్లు పోసి గదిలో పెట్టుకుని పూజ ప్రారంభించాలి పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని గణపతికి పసుపు కుంకములు వేసి నమస్కారం చేసుకోండి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి మూడు పిండి దీపాలు తయారు చేసుకోవాలి ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్టు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి ఏకాదశి రోజున గులాబీ పూలతో పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి అలాగే చామంతి పూలతో పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి లేదా అరటి పండును సమర్పించవచ్చు గోవిందనామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయండి లేదా ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీ కోరికను చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమట కాబట్టి కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారం అయినట్లే కోరినన్ని వరాలను ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు పూజ పూర్తయిన తర్వాత చివరిగా అక్షంతలను తలపైన వేసుకోండి ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత తలస్నానం చేసి పూజా గదిలో మాములు దీపం వెలిగించి ఒక్క కొబ్బరికాయను పగలకొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి అలాగే పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం పెరుగుతుంది ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లెడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మీ ఇల్లంతా సిరిసం పదలతో నిండిపోతుంది విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటుందట కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకుని ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని ఆశీర్వాదం ఉంటుంది చాలా మంది ఇళ్లల్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది అలాంటి వారు ఏకాదశి రోజున ఒక నిమ్మకాయ బొట్టు పెట్టి మీ పూజా గదిలో పెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి పటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎరుపు వస్త్రంలో కట్టి మీ ఇంటికి గుమ్మ ముందు కట్టండి ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి ఉత్పన్న ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో స్నానం చేసి తర్వాత మీ గది ముందు కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది ఉత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి అప్పుల సమస్యలు తొలగిపోతాయి ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ఏకాదశి రోజున కాలికి దారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది అలాగే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకుని బిరువలో పెట్టండి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదు ఈ ఏకాదశి రోజున ఇలాంటి నియమాలు పాటిస్తే మీ జీవితంలో ఎప్పుడు సుఖ సంతోషాలకు కొదవ ఉండదు ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి ధన్యవాదాలు